తొండమునేకదంతమున తోరప పచ్చయు మహస్తము మ్రెండుగా మ్రోరు గజ్జలను మెల్లని సోపులు మందహాసము పండుగ కుజరూపమున కోరిన విద్యలకెల్ల నొచ్చవయుండడి పార్వతీ గణాధిపతి నీకు మ్రొక్కెదా శంకరా. అంబవైన నీవేనమ్మా భరతమ్మ. జగదంబవైన నీవేనమ్మా శారదాంబ.
అంబవైన నీవేనమ్మా భరతమ్మ. జగదంబవైన నీవేనమ్మా శారదాంబ.
సర్వాగ్రహ వెలగదు ధరణి శారదమ్మ. మమ్ముల కాపాడుము జనని శారదాంబ.
అంబవైన నీవేనమ్మా భరతమ్మ. జగదంబవైన నీవేనమ్మా శారదాంబ.
ముగ్గురు మూర్తులు కన్న తల్లివి శారదమ్మ. ముందుగా నేను హక్కుల తులసి శారదాంబ.
అంబవైన నీవేనమ్మా జగదంబ. జగదంబవైన నీవేనమ్మా శారదాంబ.
ఓదరి ఇడయం దరి హే శ్రీకాంచనపురి గౌరీ రమణ శ్రీహర మోహరణ.
రామ రామ జయ రామ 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 రఘురామ.
ఓ ముందు కన్యాడు శ్రీహరనాథుని. ఓ విద్య చెప్పిన గురువుల వారికి. ఓసర చేసిన తల్లిదండ్రులకు. సభలో ఉండే కవిదాసులకు. అందరికీ నా వందనము దేవా. ఓహో. ఏమో భాయ్, ఒక మాట భాయ్. ఈ బుర్రకథ కాలక్షేపం చేయడం కారణం ఏమనగా, మనకి హైదరాబాద్ నుంచి పల్లె ప్రవీణ్ అనగా యూట్యూబ్ ఛానల్. మరి ఈయన కూడా మన కోసం ప్రత్యేకంగా వచ్చాడు. మరి నిన్న మొన్న వచ్చాడు, నా చెంత ఉన్నాడు. అది చాలా గొప్ప వరము, చాలా గొప్ప కానుకగా. మరి మనం ఇప్పుడు ఈ నగరం చెప్పాము కానీ మనం చెప్పి మర్చిపోతాం. మరి ఆ అబ్బాయి అలా ఉంటాడా? మరి యూట్యూబ్‌లో ప్రపంచమంతా మొత్తం దేశమంతా కూడా ఎక్కడ టచ్ సెల్ ఉంటే అన్ని సెల్లు కూడా మనం చెప్పబోయే 4 మాటలు కానీ 2 మాటలు కానీ అందరూ చూస్తారు. కానీ మన కళ అనేది ఇంకా ఇంప్రూవ్ అయ్యేదానికి మన ఫలాని గ్రామం కూడా కళాకారులు ఉన్నారని ఒక పేరు కోసము మరి ఆ అబ్బాయి పల్లె ప్రవీణు మనకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదములు, పేరు పేరున ధన్యవాదాలు. మన నలుగురం కథకాలం కూడా ఆ అబ్బాయికి మాత్రం పూర్తి ధన్యవాదాలు జరుపుతూ ఆ సీతాశ్రీరాములు ఎల్లవేళలా భోగభాగ్యములు ఇచ్చి సదా కాపాడాలని మరీ మరీ కోరుకుంటున్నాను అబ్బాయిని.
మరి అలాగనే మరి శంకుమాల కట్టే పదవ చెప్తాం.
అవును, కానీ
ఆహా బాలయ్య చరితంబు దేవా ఆహా వారి చరితంబు చెప్పేదాన్ని వినోడి. ఆహా అట్టి సమయమున వారులు ఓ దేవా. ఆహా ఓదరి ఎమదరి హే ఏమో భాయ్, ఆ లక్ష్మీదేవి సంతానం కైకొని వెళ్ళారు. ఆమెకు 3.5 సంవత్సరం గడిచాది. మరి ఆమె గర్భవాసముందున కొలమురుడు శంకు జన్మించారనే విషయం చెప్పేవాడు.
అవును.
కాబట్టి మరి ఆ కళింగాల మహారాజు ఎప్పుడు దాదులు వెళ్ళి చెప్పారు. కళింగాల మహారాజు భద్రమన్నాడు, నా భార్య గర్భవాసం అమ్మాయో అబ్బాయి జన్మించాలనుకుంటే
మూడు శంకు జన్మించాది.
మూడు శంకు జన్మించింది.
మొదమప్ప 3 శంకు అంటున్నారా
నిజమేనమ్మా. అయ్యా కళింగాల మహారాజా, చూశారు కాబట్టి నువ్వు పోయి చూసిరాపు.
ఆహా, అవును అవును.
అనగాని రాజసింహాసనంలో కొలుదిన ఆ కళింగాల మహారాజు మహాఆగ్రుడై మహావేగముగా తందనాని తందాని తందనా దేవానందన ఆ రాజవందన తందనాని తందాని తందనా దేవనందన.
భలే. ఓ తందనాన తందాన తందనా తానే తందానా ఓ రాజా వందానా ఓ తందనాన తందాన తందనా తానే తందానా
కళింగాల మహారాజు మన వేగముగాని కూడా అతి వేగముగా తను వైన ఫలం
ఓ తందనాన తందాన తందనా తానే తందానా ఓ రాజా వందానా ఓ తందనాన తందాన తందనా తానే తందానా.
ఆహా ఓదరి ఎడయవదరి హే. కళింగల మహారాజు మహావేగంగా వచ్చిన వాడై అంతపురం వచ్చి ఎప్పుడు చూశాడో గుండె చల్లన్నది.
ఆహా,
ఏంటి
ఏంటిరా విచిత్రంగా ఉన్నది?
మంచి భద్రమైన మనిషి కదా.
అవును, ఏంటి
లేక లేక నా భార్య గర్భవాసమైన అబ్బాయి అమ్మాయి జన్మించిన సంతోషపడితే మూడు శంక.
ఏం?
33 శంకు జన్మించాది మహారాజా.
ఓరి భట్లారా, మీరు బ్రాహ్మణ వెళ్ళి త్వరగా బ్రాహ్మణ పిలిపించండి.
వేదశాస్త్రము చదివిన బ్రాహ్మణుతో పిలిపించాలి.
అవును
ఆ చిత్తం మహారాజా, దక్షిణమే వేగుదాం.
అని
సోదరా బయలుదేరు.
పద.
పద.
అని బ్రాహ్మణ గారు వెళ్ళి బ్రాహ్మణ పిలిపించారు. అప్పుడు చూశాడు కలింగాల మహారాజు. అయ్యా నారాయణ శాస్త్రులు, ఏ గోపాల్,
ఆహా, ఏమిటి మోకాలు? గోపాల్.
కృష్ణమూర్తి, నారాయణ శాస్త్రి, సత్యనారాయణాచార్య, గురుదేవ, హరిబాబు, గోపాలకృష్ణ, మాధవ శాస్త్రి.
ఏమిటి ఏమిటి ఏమిటి? హరిబాబు, ఇప్పుడు ఏం చేయాలి?
ఆయన పేరు మన ఊరికి పేరు పెట్టాడు. ఆడ మన పొలాలు ఉంటున్నాడా
ఆయన పేరు ఏం పేరు? గురుమూర్తి.
గురుమూర్తి ఆచార్య. కాబట్టి గురుదేవా, ఇదో మా మహారాజు గారు వారి భార్య గర్భవాసన మాత్రం ములముప్పాములు శంకు జన్మించి ఉన్నది. మీరు వయసులో పెద్దవాళ్ళు, వేదము చదివిన వాళ్ళు, సర్వ విద్యలు తెలిసిన వాళ్ళు.
మొత్తం నేనే చెప్తానే, మీరు ఏమనుకున్నారని నేనే మొత్తం చెప్తా.
మా మహారాజుకు వచ్చిన సందేహం మీరు తెలపండి.
అయ్యా చెప్పయా బ్రాహ్మణ అనగానే అప్పుడు చూశారు ఆ బ్రహ్మోత్తములు ఒక్కసారిగా, అయ్యా ఓ కళింగాల మహారాజా, ఈ శంకు జన్మించిన జన్మ నక్షత్రం నా బలం లేదు కాబట్టి ఈ శంకు గల తల్లి ఈ పట్టణం ఉన్నట్లయితే ప్రజల గండము, ఏళ్ళ గండము, దయల గండము, మేనమాల గండం, తల్లి తండ్రి గండం, పట్టము గండం, ప్రజల గండం అందరూ కూడా స్వహ అన్నారు.
అలాగే చెప్తున్నాను. ప్రజల గండం.
అవును
ఈ యొక్క వాక్యంలో యొక్క నేరుగా పట్టణమంతా, ఈ కళింగాల పట్టణమంతా కలగాల బలమండిపోతుందయ్యా.
అవును
అయితే ఏం చేయాలి అన్నాడు. ఏం లేదు, ఊరికి ఉత్తర మార్గమున
అవును, ఏమున్నదయ్యా?
ఆహా.
అరణ్య ప్రాంతంలో ఒంటి స్తంభం ధర్మాలు కావించి 3.5 సంవత్సరం అక్కడ పడవచ్చంగా వేసి అక్కడ ఉంచేట్లయితే
అవును.
ఆ దోషం అంత పోతుంది.
అక్కడికి ఆ దోషం పోతుంది అన్నారు.
అవును.
శివ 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 శివ, ఎన్ని కష్టాలు వచ్చాయేవా.
అప్పుడు కళింగల మహారాజు బ్రాహ్మణులు చెప్పిన మాట ప్రకారం ఆ మహాతల్లిని ప్రయాణం చేసి ఆ అడవుల్లో చెంకు నిలుపుకొని ఆ మహాతల్లి ప్రయాణమై ఆ అరణ్య ప్రాంతం ఒంటి స్తంభం ధర్మాలు చెంతకైనను.
ఏ విధంగా వస్తున్నారు?
ఆహా రామ వై రామ రాఘవ రామ కళ్యాణి రామ
రామ ఓ రామ రాఘవ రామ కళ్యాణ రాఘవ రామ ఓ రామ రాఘవ రామ కళ్యాణ రాఘవ
బాలులైన ఫల వేగముగానే కదలి వస్త ఉన్నాయా.
రామ ఓ రామ రాఘవ రామ కళ్యాణ రాఘవ రామ ఓ రామ రాఘవ రామ కళ్యాణ రాఘవ
అరణ్య ప్రాంతము హారులైన ఫలే చేరా వస్త ఉన్నాడా.
రామ ఓ రామ రాఘవ రామ కళ్యాణ రాఘవ రామ ఓ రామ రాఘవ రామ కళ్యాణ రాఘవ.
అలాగా అరణ్య ప్రాంతము చేరి అక్కడ 3.5 సంవత్సరాలు పడిపుత్తంగా వేసి ఆ లక్ష్మీదేవిని అక్కడ ఒంటరిగా ఇప్పుడు వదిలాడు.
భలే.
ఆ మహాతల్లి చూడని చుట్టాలు లేక, మొక్కని దైవం లేక గట్లే బాణులు ఆ అరణ్య ప్రాంతంలో ఒంటరిగా కాపురం కొనసాగిస్తూ 3.5 సంవత్సరము
ఆహా. 3.5 సంవత్సరం ఉన్నది ఇక్కడ.
అక్కడ గడిపిన పిమ్మట ఆ మహాతల్లి ఉదయం లేచి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం వేళ పాలుని పిండి యథాప్రకారంగా శంకులో ఇముడుతున్నారు.
భలే.
చిముడుతున్నాయి.
పోస్తున్న సమయంలో ఆ శంకులో ఆరగిస్తూ తల్లి గర్భంలో 3 సంవత్సరం,
గర్భంలో 3.5 సంవత్సరం.
శంకులో 3.5 సంవత్సరం వెలసి 7 వేల బాలుడయ్యాడు.
శంకులో ఉండేవాళ్ళు.
7 ఏళ్ల బాలుడయ్యాడు.
ఆహా.
తల్లి గర్భవాసం 3.5 సంవత్సరం, శంకులు 3.5 సంవత్సరం, వెలసి 7 ఏళ్ల బాలుడు ఏమంటున్నాడు?
ఆహా.
జోజో కన్నయ్యా జోలాలి కన్నయ్యా, ఆ జోజో కల్లయ్యా జోలాలి కన్నయ్యా, చిట్టి కోన సిన్ని నాన్న ఊరుకోరా బుజ్జి నాన్న కొడుకా బంగారు రాజా, ఓ చిన్ని కొడుకా మా చిన్ని కొడుకా ఓ చిన్ని కొడుకా, కొడుకా బంగారు రాజా, జోజో కన్నయ్యా జోలాలి కన్నయ్యా, జోజో కన్నయ్యా జోలాలి కన్నయ్యా.
ఆహా,
7 ఏళ్ల బాలుడయ్యాడు.
అంటే అలాంటి స్థితిలో ఉన్నాడు బాలుడు అంటున్నావు. కాబట్టి తల్లి పాలు చల్లటం లేదు ఆ బాలునికి.
ఆహా. అవులే, 7 ఏళ్ళు బాలయ్యాడు.
ఒకనొక రోజున అన్నము కొరలు వండి కుదట్లో దించి స్థానానికి వెళ్ళిపోగా మహాతల్లి అప్పుడు చూశాడు శంకులో బాలుడు. ఏమబ్బాయి శంకుబాలుడికి ఎలా తెలుసునా?
అవులే.
దశ 11 అవతల గలవాడు శంకుబాలుడు.
అవును.
అవును శంకుబాలుడు.
కాబట్టి ఆ పరమేశ్వరుని మధ్యలో తలించిన వాడి ఒక్కసారి కుడికాలు ముడిచి ఎడం కాలు టాకించి ఒక్కసారైనను
ఆహా. అవును. భలే. రామ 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 రామ
చూడసాగినాడా.
రామ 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 రామ
రామ రామ
బాలుడు ఒక్కసారి కుడి కలుపు తండ్రితో శంకు 2 వేలుగా
తప్పురా 10,000 కాదు 20,000 ఇవ్వాలి. మనిషికి 5,000 ఇచ్చితే కదా.
చిన్ని నడకల చేత వచ్చేసి అన్నమ్మ కొళ్ళ చేతకు వచ్చేసి అన్నమ్మ కొళ్ళ కలిపి భోంచేసి
తల్లి వచ్చే తలకిల్లా.
తల్లి వచ్చే సమయానికి మళ్ళా శంకులు ఇన్నాడు అబ్బాయి.
ఆహా.